Bangladesh మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రైబ్యునల్ మరణశిక్ష విధించిన తీర్పు అంతర్జాతీయ స్థాయిలో ఊహించని ఉద్రిక్తతకు దారితీసింది. ఈ నేపథ్యంలో భారత్ విదేశాంగ శాఖ చాలా ఆచితూచి స్పందించింది. పొరుగు దేశంగా బంగ్లాదేశ్ ప్రజల సంక్షేమం, శాంతి, ప్రజాస్వామ్యం కోసం భారత్ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని తెలిపింది. ఇందుకోసం సంబంధిత అన్ని పక్షాలతో నిర్మాణాత్మకంగా పనిచేస్తామని స్పష్టం చేసింది. ట్రిబ్యునల్ తమ తీర్పులో రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఆగస్టు ఆందోళనల్లో పద్నాలుగు వేల మంది మరణాలు, ఇరవై నాలుగు వేల మంది గాయాలు హసీనా చర్యల ఫలితమని పేర్కొంది. నిరసనలను అణిచివేసేందుకు ఆమె ప్రభుత్వం ఫైర్ ఆర్మ్స్, హెలికాప్టర్లు వంటి భారీ ఆయుధాలను వినియోగించిందని, ప్రజలను రజాకార్లు, ప్రభుత్వ వ్యతిరేకులుగా ముద్రవేసి హింసను రెచ్చగొట్టిందని ఆరోపించింది. ఆమెతో పాటు మాజీ హోంమంత్రి అసాదుజ్జమాన్ ఖాన్, మాజీ పోలీస్ చీఫ్ మామున్లకు కూడా మరణశిక్ష విధించింది. ఈ తీర్పును షేక్ హసీనా ఘాటుగా ఖండించారు. ఇది పూర్తిగా రాజకీయ ప్రేరేపిత తీర్పు. ప్రజాస్వామ్యాన్ని విస్మరించిన తాత్కాలిక ప్రభుత్వం కుట్రపూరితంగా తనను శిక్షించిందని అన్నారు. కోర్టులో తన వాదన వినిపించే సరైన అవకాశం కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మయన్మార్ సంక్షోభంలో లక్షలాది మంది ప్రజలకు ఆశ్రయమిచ్చిన ప్రభుత్వం తామేనని గుర్తు చేశారు. ఇంతలో ఈ తీర్పు వెలువడిన వెంటనే బంగ్లాదేశ్ భారత ప్రభుత్వానికి లేఖ రాసి భారత్ ఆశ్రయం ఇస్తుందనే ఆరోపణలతో హసీనాను అప్పగించాలని డిమాండ్ చేసింది. చట్టం ఉల్లంఘించిన వ్యక్తులకు ఆశ్రయం ఇవ్వడం దౌత్యపరంగా అనుచితమని పేర్కొంది. ఇప్పుడు ఈ పరిణామాల నేపథ్యంలో హసీనా తీర్పు బంగ్లాదేశ్ భవిష్యత్తు రాజకీయ దిశపై తనిఖీ పోరాటం వంటి పరిస్థితిని సృష్టించగా, భారత్ మాత్రం శాంతి, స్థిరత్వం కాపాడే దిశగా సమతుల్యతతో వ్యవహరించనున్నట్లు స్పష్టంగా పేర్కొంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.